10వ జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ సిటీ ఫౌండేషన్ మరియు తులసి ఆయుర్వేద ఆసుపత్రి సంయుక్తంగా నిర్వహించిన ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరానికి మంచి స్పందన లభించింది. శ్రీ సిటీలోని పరిశ్రమల ఉద్యోగులు అలాగే పరిసర గ్రామ ప్రజలు ఈ వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు. తులసి ఆయుర్వేదిక్ ఆసుపత్రికి చెందిన వైద్యుడు డాక్టర్ శివప్రసాద్ ఆధ్వర్యంలో వైద్య బృందం ఈ శిబిరంలో సేవలు అందించింది. 200 మందికి పైగా రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి వారి ఆరోగ్య సమస్యలపై అవసరమైన సూచనలు, సలహాలు ఇచ్చారు. అంతేకాకుండా అవసరమైన వారికి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ సిటీ డైరెక్టర్ నిరీష సన్నారెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యానికి శ్రీ సిటీ ఎల్లప్పుడూ ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ఆరోగ్యం శ్రీ సిటీ అభివృద్ధిలో ఒక ముఖ్యమైన భాగమని ఆమె పేర్కొన్నారు. ఆయుర్వేద ప్రాముఖ్యతను గుర్తించి కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 23ని జాతీయ ఆయుర్వేద దినోత్సవంగా ప్రకటించిందని, ఇకపై ప్రతి సంవత్సరం ఈ దినోత్సవాన్ని శ్రీ సిటీలో నిర్వహిస్తామని ఆమె అన్నారు.